హాయ్ ఫ్రెండ్స్, మీ ganeswar Perumalla. మా కొద్ది ఫ్రెండ్స్ కొంతమంది నాతో అడిగారు, సార్ స్ట్రెస్ మేనేజ్మెంట్ మీద మాకు కొద్దిగా ఒక క్లాస్ తీసుకోండి అని చెప్పేసి. స్ట్రెస్ అంటే ఏంటండి? ఒత్తిడి. సో ఒత్తిడి ఎప్పుడు వస్తుంది మనకి? రోజు ఉరుకులు పరుగుల జీవితం మనకి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫాస్ట్ రన్నింగ్, నిత్యం ఎన్నో సవాళ్ళు, ఆఫీస్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, ఎక్కడైనా కూడా మనకి ఎన్నో సవాళ్ళు వస్తూనే ఉంటాయి. దీంతో ఒత్తిడి అనేది మనకి ఆటోమేటిక్గా క్రియేట్ అవుతుంది మన మధ్యలో. కొంతమంది ప్రతి చిన్న విషయాన్ని కూడా మానసిక ఒత్తిడి, ఏదైనా ఒక ఇది రిక్వైర్మెంట్ ఉందని ఒక సబార్డినేట్ మాట్లాడినా కూడా మనకి ఒత్తిడి ద్వారా మనం చిరాగ్గా మాట్లాడడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ ఒత్తిడి తగ్గించుకోవాలంటే కొన్ని కొన్ని చిట్కాలు ఉన్నాయి, అవి నేను చెప్తాను, దయచేసి వినండి. దీనికి మంచినీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉండాలండి. కనీసం 2 లీటర్లు రోజుకు 2 లీటర్లు తాగేటట్టుగా చూసుకోండి. అలాగే కాఫీ టీలు తగ్గించుకోండి, కాఫీ టీ తగ్గించుకోండి. దాని బదులు తేనె నిమ్మరసం త్రాగండి. సో దానివల్ల మీకు ఆరోగ్యపరంగా ఎంతో సపోర్టివ్గా ఉంటుంది అండ్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఎప్పుడు కూడా నిద్ర అనేది 8 అవర్స్ కంపల్సరీగా ఉండాలండి. 8 అవర్స్ లేకుండా మనం నెక్స్ట్ డే డ్యూటీకి వెళ్ళాలంటే చాలా కష్టమైన పరిస్థితి ఏర్పడుతుంది. సో ప్రతి ఒక్కరు 8 అవర్స్ నిద్రపోవాలి. సో నిద్రపోవాలంటే మీకు మైండ్లో ఎటువంటి ఒత్తిడి ఉండకూడదు, స్ట్రెస్ ఉండకూడదు, సౌండ్ స్లీప్ ఉండాలి మీకు ఎప్పుడు కూడా. సౌండ్ స్లీప్ ఉన్నప్పుడే మీకు నెక్స్ట్ డే వర్క్ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. చిన్న చిన్న రిలాక్సేషన్స్, మధ్యలో టీ బ్రేక్ కానివ్వండి, లేకపోతే వీకెండ్లో ఒక బయటకు వెళ్ళడం కానివ్వండి, ఇట్లాంటివి మనం కూడా క్రియేట్ చేసుకోవాలి. ఫ్యామిలీతో బయటకు వెళ్ళడం, తిరగడం, రావడం వల్ల కొంత మైండ్లో ఉన్న టెన్షన్స్ అన్ని కూడా పోతాయి. సో ఈ టెక్నిక్స్ అన్ని ఫాలో కండి. ఎప్పుడైనా కూడా మీ ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేయండి. జస్ట్ ఒక 10 minutes phone మాట్లాడడం, మంచి చెడులు తెలుసుకోవడం, ఇట్లా మన మైండ్ని మనం డైవర్ట్ చేసుకోవడం అనమాట. ఒక స్ట్రెస్ నుంచి మన మైండ్ని డైవర్ట్ చేసుకుంటే కొంతవరకు రిలాక్స్ అవుతారు మీరు అందరూ కూడా. అట్లాగే ఫాస్ట్ ఫుడ్ తగ్గించుకోండి. ఫాస్ట్ ఫుడ్ స్ట్రెస్ బయట ఎక్కువ ఉన్నాయి, సో అవి తగ్గించుకోవాలి మనం. ఇవన్నీ మనం ఫాలో అవుతూ ఉంటే కనుక డెఫినెట్గా. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో ముఖ్యమైనది ప్రణాళిక అనేది చాలా ఇంపార్టెంట్. ప్రణాళిక అంటే ప్లానింగ్. ఆ ప్లానింగ్ ద్వారా మీరు మార్నింగ్ వచ్చిన దగ్గర నుంచి ఆఫీస్కి 8 o'clock వచ్చారంటే ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకోండి. ఈ రోజు ఈ మెయిల్స్ పంపించాలి, ఈ రోజు ఈ మీటింగ్ పెట్టుకోవాలి, ఒక ప్రణాళికను పెట్టుకుని మీరు దాన్ని సక్సెస్ఫుల్ గా మీరు ఫాలో అయితే కనుక డెఫినెట్ గా స్ట్రెస్ అనేది తగ్గుతుంది. స్ట్రెస్ ఎప్పుడు వస్తుందంటే ఒక 10 వర్క్స్ మనం కంప్లీట్ చేయలేని పరిస్థితి ఏర్పడేటప్పుడు. మనం చేయగలుగుతాం, 5 చేయగలుగుతాం, but 10 works at a time మనం చేయాలి అంటే ప్రతిదీ అర్జెంటే. అట్లాంటప్పుడే మనం స్ట్రెస్ అనేది ఫీల్ అవుతూ ఉంటాం. ఆ స్ట్రెస్ ఫీల్ కాకుండా ప్రతిదీ కూడా ఈ రోజు కాదు ప్రణాళికాబద్ధంగా చేసుకుని పోతే కనుక మీకు చాలా ఈజీగా స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది.
ఇది ఈ స్ట్రెస్ ఎందుకు ఎక్కువ వస్తుందంటే, ఎవరికి ఎక్కువ వస్తుందంటే, మనం చేసే దానికంటే ఎక్స్ట్రా వర్క్స్, ఎక్స్ట్రా వర్క్స్ కొన్ని చేయడానికి మనము ఇనిషియేషన్ తీసుకుంటాము. సో అటువంటి టైంలో ఈ ఒత్తిడి అనేది పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ కొలీగ్స్ సపోర్ట్ లేకపోవడం కానివ్వండి, లేకపోతే మేనేజ్మెంట్ ప్రెషర్ ఉండడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఉంటాయి. సో వీటన్నిటిని కూడా మనం సామరస్యంగా మనం ముందుకు వెళ్ళాలి అంటే కనుక ఈ మధ్య మధ్యలో ఈ చిట్కాలు మనం కొన్ని కొన్ని ఫాలో అవుతూ ఉండాలి. ప్రతి ఒక్కరు సక్సెస్ అవ్వడానికి మనం ముందుకు వేయడానికి ఒక ఇనిషియేషన్ తీసుకోవడం మంచిదే. అలాగే మన తాలూకా ఇది కూడా మన తాలూకా కెపాసిటీ కూడా మనం ఆలోచన చేసుకొని దాన్ని ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుని వెళ్తే డెఫినెట్ సక్సెస్ అవుతాం. స్ట్రెస్ అనేది పెద్ద పెద్ద ఇదేం కాదండి, అది చాలా సింపుల్ గా మనం తొలగించుకోవచ్చు మన మైండ్ లోంచి. నేను చెప్పినట్టు ఈ చిట్కాలు ఫాలో అయితే ఇంకా డెఫినెట్ గా మీరు సక్సెస్ అవడానికి దోహదపడుతుంది. మీకు స్ట్రెస్ అనేది ఉండదు లైఫ్లో. Thank you very much.